మస్తు పైసలు చేసిండా మరిగా.
ఇప్పటికి కూడా మంచిగా అన్ని చెయ్యాలి ఆయన. ఆయన మంచిగా.
हमारा बहन, हेलो चल फिर बेटा, हाँ, नमस्ते। हमारा बहनों से भी गुजारिश कर रहा हूँ, थोड़ा जिताइए अम्मा, हाँ? सबको बोले यहीं इतने पूरे टाउन में कल में भी रिश्तेदार है तो कांग्रेस पार्टी की जिताओ बोल के बोलिए सरकार के। కొద్దిగా పిల్లలు కాపాడు ఏముండదు. Please please please, thank you. ఇంత జల్దీ జల్దీ చెప్పినా వచ్చిండ్రు.
చెల్లె కష్టపడి బిడ్డ, కష్టపడి బిడ్డ, హార్డ్ వర్క్ చేయాలి బిడ్డ.
ఇక ప్రెస్ మీడియా మంచిగా
తీసుకెళ్ళంగానే సార్ ఇక్కడ ఒక ప్రతిపాదించిండు, ఒక ఒక సంస్థకు సంబంధించింది గవర్నమెంట్ ప్రభుత్వం రాగానే అంటే సార్ దృష్టికి తీసుకెళ్ళగానే అలాగే దానికి ఉన్న సంబంధిత జిల్లా అధికారులు కానీ స్టేట్ అధికారులతో మాట్లాడి అది రద్దు చేయించి మన నూకపల్లి అక్కడ చేంజ్ చేయించారు, టిఆర్ నగర్ లో చేంజ్ చేయించారు.
టిఆర్ నగర్.
అలాగే ఈరోజు మనమందరం సంజయ్ అన్న గారు ప్రభుత్వంతో కలిసి ఉన్నాం కాబట్టి గంగాలక్ష్మి గారికి నాకు చేతి గుర్తుపై మన ఎల్లుండి పదకొండో తేదీ నాడు ఓటేయగలరని నా యొక్క మనవి. ఇక్కడ సార్ కొంచెం అర్హులైన వారికి దాదాపు డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి మా వార్డులో కానీ సి టైప్ క్వార్టర్స్ కానీ ఇంకా కొద్దిగా ఉన్నాయి సార్, ఒక టెన్ పర్సెంట్ వరకు, ఒక పది పదిహేను ఇరవై వరకు ఇక అర్హులైన వారికి ఇప్పిస్తే బాగుంటుందని మా యొక్క విన్నపం. అలాగే ఇప్పుడు చెప్పుకుంటా పోతే ఈ రాజకీయ వేదిక కాదు, చాలా ఉన్నాయి.
రాజకీయ రాజకీయ వేదికనే ఇప్పుడు ఇండ్ల ఇండ్లు రాని ఇండ్లు లేని వాళ్ళందరికీ
కాకపోతే అంటే చెప్పి బాగా చెప్పు, ఆ ఇండ్లు లేని వారికి ఇండ్లు రాని వారికి ఖచ్చితంగా ఇప్పిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఏ సమస్య ఉన్నా ఏది ఉన్నా మేము అందుబాటులో ఉంటామని చెప్పి కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. నేను మీ యొక్క కొడుకులాగా ఆశీర్వదించి మీకు ఏ రాత్రి అర్ధరాత్రి అయినా ఎప్పుడైనా అందుబాటులో ఉంటా. ఒక ఫోన్ కాల్తో మీరు చేయంగానే నేను వచ్చి మీకు ఉంటా, ఎక్కడికి పోవు మీ ఇంట్లో.
జర్ర
ఎందుకైనా ఎందుకంటే ఇంకో సంజయ్ సార్ గారు కూడా వచ్చారు, మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి మీకు వసతులు కల్పించిన తర్వాత ఏది ఉన్నా దీన్ని చూ చూస్తారని చెప్పి మా యొక్క మనవి.
అక్కడికి ఎందరు పోయి ఎందరు పోయి డబుల్ బెడ్రూమ్ వచ్చిన.
ముప్పై ఎకరాలలో ఏడు JAGTIAL పట్టణం మరియు రాయికల్ MUNICIPAL ఎలక్షన్ మన నియోజకవర్గాల్లో అవుతున్న సందర్భంలో ప్రచారంలో భాగంగా ఈరోజు ఇరవై ఏడవ వార్డుకు రావడం జరిగింది. ఈ వచ్చిన సందర్భంలో మా వెన్నంటి ఉన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మా గంగలక్ష్మి గారికి, రాజ్ కుమార్ గారికి, మా మైనార్టీ నాయకులకు, పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, వివిధ కుల సంఘాల నాయకులకు, మన ధరూర్ క్యాంప్ చెందిన మిత్రులకు, జగిత్యాల పట్టణ మరియు రాయికల్ పట్టణ ప్రజలందరూ కూడా మరి ప్రచారం చివరి రోజున మీడియా ద్వారా మీ ముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించిన తర్వాత జగిత్యాల పట్టణంలో ఒక మార్పు అనేది తీసుకురావడం జరిగింది. పైన ప్రభుత్వాలు వస్తుంటాయి, కానీ మీరు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేను వాస్తవానికి మొదటి నుంచి కూడా ఒక కాంగ్రెస్ కుటుంబం. మరి గతంలో కాలువల మంత్రిగా పనిచేసిన కాడా మినిస్టర్ అంటారు చొక్కారావు గారు స్వయాన మా అమ్మకు మేనమామ, నా భార్య బిడ్డ బిడ్డ. మరి అటువంటి కుటుంబంలోకి వచ్చిన నన్ను ఈ కాంగ్రెస్లకు దొంగలు పట్టరను గుంజుకపోయిండను అనడం కరెక్ట్ కాదు. మరి ఈ సందర్భంలో నా వెంట ఉన్న సోదరు సోదరిమణులు కాంగ్రెస్ అభ్యర్థులుగా పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. వారందరి అభ్యర్థిత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఖరారు చేశారు. ఈ సందర్భంగా జగిత్యాల పట్టణ అభివృద్ధి కావచ్చు, రాయికల్ పట్టణం కావచ్చు, ఆకాంక్షించి నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో మరి ఆ ప్రభుత్వం అనుకూలంగా ఉన్న వాళ్ళకి ప్రచారం చేసి గెలిపిస్తే ఈ జగిత్యాల అభివృద్ధి అవుతుంది అనే ఆలోచనతోటి గత సంవత్సరం నాకు కాలంగా పనిచేయడంతో జగిత్యాల పట్టణానికి మన దవాఖానకే కావచ్చు, స్కూల్కి కావచ్చు, కొత్తగా వచ్చే స్కూళ్ళకు కావచ్చు, రోడ్లు, మోర్లు, డ్రైన్లు, మరీ ముఖ్యంగా పేదవాళ్ళు ఉండే ఇండ్లు దాదాపు ముప్పై ఐదు మందికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి. నీళ్లు లేకుండే, కరెంటు లేకుండే, సెప్టిక్ ట్యాంకులు లేకుండే అరవై కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా వినియోగించుకుంటున్నాం. మరి దాంతో ఈ ప్రాంతంలో కొంతమందికి పేదవాళ్ళకి ఇండ్లు వచ్చినాయి. అట్లనే ఇక్కడ ఉండే సి టైప్ క్వార్టర్లు కావచ్చు, పేదవాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో కొన్ని జాగాలు ఉంటే వాళ్ళకి ఇందిరమ్మీళ్ళు కూడా వచ్చినాయి మనలకు. అంతకుముందు మనం ఇందిరమ్మీళ్ళు కట్టియలేకపోయినాం. చాలా సంవత్సరాలు నూకపల్లి ఆగిపోయింది, మీ అందరికీ తెలుసు. మరి అటువంటి అన్ని కూడా పూర్తి చేసినాం. మరి మీరు గెలిపించిన నేను JAGTIAL ఏదైతే చేసినామో పక్కన అదే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి కొరట్ల మెట్పల్లిలో ఇల్లు కట్టేయలేకపోయారు వారు, ధర్మపూర్లో కట్టేయలేకపోయారు, కరీంనగర్ సిరిసిల్లలో కట్టలేకపోయారు. అంటే మీ బలంతో ఆ భగవంతుని అండ, మీ ఆశీర్వాదం, అప్పుడున్న ప్రభుత్వాన్ని కావచ్చు ఇప్పుడున్న ప్రభుత్వాలను ఒప్పించి మెప్పించి మనం పనిచేస్తున్నాం. ఇవాళ ప్రభుత్వానికి అండగా ఉంటే మనకు పనులు అవుతాయి. మరి మీరు చూస్తారు ఇప్పుడు ఈ క్వార్టర్లో అప్పుడు జేసీబీ తీసుకొచ్చి ఇక్కడ పెడతా అంటే నేను ఆ కాలేజ్ తీసుకపోయి నర్సింగాపూర్ దగ్గర రోడ్డుకు దగ్గరే పెట్టి రోడ్డు లేకపోతే రోడ్డు కూడా వేయించిన, సిమెంట్ రోడ్ డెబ్బై లక్షలు వేయించడం జరిగింది ఏటీసీ కాలేజ్. అంటే ఈ రకంగా ప్రత్యామ్నాయాన్ని చూపెట్టాం. మరి చాలా మంది మాట్లాడతారు జేఎన్టీ కాలేజీకి అక్కడెక్కడ పెట్టారు, అటువంటిది నర్సింగ్ కాలేజ్ ఇక్కడ రోడ్డు మీద తీసుకొచ్చారు. మెడికల్ కాలేజ్ చలిగల కాడ అన్నారు, ఇక్కడ రోడ్డు మీద పెట్టాం. అంటే అభివృద్ధి అనేది నిరంతరం ఒక ప్రక్రియగా చేసుకుంటా పోతా ఉన్నాం. గొల్లపల్లి రోడ్డు, యావర్ రోడ్డు ఇవన్నీ కూడా పెద్దగా చేసినాం. ఇంకా కూడా యావర్ రోడ్డు చేయాలంటే మొన్న ముఖ్యమంత్రి గారు చొప్పదండిలో మీటింగ్ అయింది కరీంనగర్ దగ్గర, అక్కడ సభాముఖంగా చెప్పారు. వేలాది మంది మంత్రులు అందరు ఉన్నప్పుడు, వేలాది మంది ప్రజలు ఉన్నప్పుడు JAGTIAL MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారు అడుగుతున్నారు. మరి అడుగుతున్న సందర్భంలో JAGTIAL పట్టణ అభివృద్ధికి దాంతో పాటు యావర్ రోడ్ మెయిన్ రోడ్ పెద్దగా చేస్తా అని చెప్పి వేల మంది చెప్పారు. మరి ఓటు అనేది ఐదేళ్ళకు ఒకసారి వేస్తారు. నేను ఈసారి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీడియా ద్వారా. ఈరోజు సమయం లేక పత్రికా సమావేశం పెట్టలేదు, కానీ మా పాత్రికేయ మిత్రులు ఇవన్నీ కూడా చూస్తారని చెప్పి భావిస్తా ఉన్నా. ప్రతి ఓటరు ఒక విజ్ఞతతో ఆలోచించండి. JAGTIAL పట్టణంలో మరి మార్పు చూడండి, మీరు చూస్తున్నారు కళ్ళారా. మరి అటువంటి సందర్భంలో నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఈ ప్రాంత అభివృద్ధిలో నిరంతరం పనిచేసిన, ఈ పట్టణ అభివృద్ధిలో నిరంతరం పనిచేస్తా ఉన్నా. ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి పనిచేస్తున్నాం. కావాలంటే ధర్నాలు చేసుకోవచ్చు, రోడ్ల మీద కూర్చోవచ్చు, అడ్డం పడవచ్చు, కానీ దానివల్ల పేద ప్రజలకు కానీ పట్టణం పెరగడానికి మనకేం ఉపయోగపడదని చెప్పి నేను భావించి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా ఉన్నా. మరి ఓటర్ మహాశయులారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వంతో అనుకూలంగా ఉన్నవాళ్ళు ప్రభుత్వంతో కలిసి పనిచేసే కౌన్సిలర్లు గెలిపించండి. మరి ఇక్కడ రాజ్ కుమార్, గంగలక్ష్మి నిరంతరం మీ మధ్యలో ఉన్నారు. జగిత్యాలలో చాలా మంది ఎవరైతే ఇప్పుడు అభ్యర్థిత్వం చేసినామో ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళని కాంగ్రెస్ పక్షాన నేను ప్రచారం చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వంతో ఉంటేనే అభివృద్ధి అవుతుంది. మరి అభివృద్ధి కావాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఎంతోమంది మళ్ళీ విమర్శిస్తున్నారు. ఆ విమర్శించే వాళ్ళు గతంలో ఈ రకంగా నువ్వు మా పార్టీలోకి వస్తే నీకు పనులు చేస్తామని చెప్పి తీసుకున్న వాళ్ళే. అది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే కావచ్చు, లేదా టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఆంధ్రాలో తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు కూడా ఇరవై మూడు మంది ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళని తీసుకొని నలుగురిని మంత్రులు చేశారు. అంటే అప్పుడప్పుడు తెలుగుదేశంలో పెద్ద పదవులు ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా ఎక్కువ కాదు కానీ ఎప్పుడైనా ఒకసారి విమర్శించారు. తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా విమర్శించారు. వారు ఒకసారి వారు రాష్ట్ర స్థాయిలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో ఆలోచించేయాలి. మరి ఎందుకు ఆ రకంగా చేయాలి? అందుకోసం నేను ఈ సందర్భంగా విమర్శించడం పక్కన పెట్టాను. విమర్శించాలంటే ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవచ్చు. విమర్శలకు పోకుండా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, JAGTIAL పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆలోచించండి. అభివృద్ధికి ఎవరి ద్వారా అవుతుందో వారికి ఓటేయండి. స్థానికంగా అభ్యర్థులతోటి కొన్ని చోట్ల సమస్యలు ఉండొచ్చు, ఇక్కడ లేదు, మాకు రాజ్ కుమార్ నిరంతరం మీ మధ్యలో ఉంటాడు. లేదా ఎక్కడన్నా కొన్ని చోట్ల రకరకాలు ఉంటారు, కులం అని మతం అని లేదా ఏదో చిన్న చిన్నవి ఉంటాయి. అట్లాంటివన్నీ పక్కకు పెట్టండి. ప్రభుత్వంకి అనుకూలంగా ఉన్న వాళ్ళని గెలిపించండి. ఈ సంవత్సరంన్నర కాలంలో ప్రతి వార్డులో ప్రతి వార్డులో దాదాపు యాభై లక్షల కోటి రూపాయల పనిచేసినాం. మళ్ళీ ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది. ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉన్న సందర్భంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని గెలిపిస్తే ఏమొస్తుందో ఒక్కసారి గుడ్డ మీద చేసుకుని మీరు ఆలోచన చేయండి. ఈరోజు మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను గెలిపిస్తే వచ్చేది ఏమీ లేదు. ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళని గెలిపిస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుందని చెప్పి, రాయికల్ కూడా అభివృద్ధి అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొందరు అన్నారు ఏ పార్టీ కోట ఏమంటాడో చెప్తలేడు, ఏ కండువా కప్తలేడు. నేను ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. కాంగ్రెస్ పార్టీపై చేతి గుర్తుపై పోటీ చేసే అభ్యర్థులకు ఓటేయమని చెప్పి కూడా బాటంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you. సంవత్సరంన్నర పైన పంతొమ్మిది నెలల నుంచి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. అప్పటి నుంచి కూడా రాజ్ కుమార్ నా ఇంటనే ఉంటున్నాడు. ఇవాళ కొత్తగా ఇంట్లో వచ్చి గుర్తు గుంజుకున్నది ఏం లేదు. వాస్తవం చెప్పాలంటే ఇంతకుముందు చెప్పిన మా కాంగ్రెస్ కుటుంబం వేరే వాళ్ళే వాళ్ళకి వచ్చిర్రు అవసరం కోసం అని, అది వాళ్ళే చెప్పారు అవసరం కోసం వచ్చినా అని చెప్పి మొన్న పిల్లల గార్డెన్ దగ్గర చెప్పారు. కావాలంటే మా తమ్ముడు వీడియో కూడా చూపిస్తాడు. మరి మీ అందరి దయచేసి తెలియజేస్తున్నా, ఏదో గుంజుకున్నా అని చెప్పి అవేదో తీసుకొచ్చి కళ్ళకి నీళ్లు పెట్టుకుంటా దండాలు పెడితే కరిగిపోకుండా చదువుకున్న పిల్లలు, అది ఎంఏ బీఈడి చదివింది పిల్లలకు చదువు చెప్పటానికి. మరి వాళ్ళ లెక్క వచ్చి కాలుమొక్కు కాలుమొక్కు అంటే నిజంగా కూడా అది న్యాయం కాదు. పెద్దలకు మొక్కితే తప్పేం లేదు, కానీ ఓట్ల కోసమే వచ్చి కాలుమొక్కుడు అనేది అది ఒక కళ్ళ నీళ్ళు పెట్టుకోవడానికి పెద్ద డ్రామా. మళ్ళీ తెల్లారి మళ్ళీ గట్లనే ఉంటారు. ఆ విషయం ఒక్కసారి దయచేసి గుర్తుపెట్టుకు. ఏ వార్డు ప్రజలైనా ఎక్కడైనా పెద్దలకు పెడితే తప్పదు, కానీ ఓట్లకే వచ్చి గప్పుడే పట్టుకోడు, ఇక వాళ్ళని చూసి ఇంకా తప్పని పరిస్థితి అవుతుంది. కానీ దానివల్ల వచ్చేది ఏం లేదు. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే మనం పట్టణం డెవలప్ అవుతుంది. మన కాలు పట్టుకోనో లేకపోతే కళ్ళ నీళ్ళు పెట్టుకోనో లేకపోతే నాలుగు పైసలు అప్పటి మందం ఇచ్చిపోతే అవి రెండు రోజులకు కూడా సరిపోవు. మనకు మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉన్నది. వాళ్ళు ఇచ్చే పైసలు ఎవరు ఇచ్చినాయన్నా ఏం పెద్ద లచ్చలు లచ్చలు ఇచ్చేది ఏం లేదు. వందలో ఇంకా కొద్దిగా ఎర్ర నోటో ఏదో ఇస్తారు. మూడు రోజుల కంటే ఎక్కువ చాలదు.
మరి మా మూడేళ్ళు ప్రభుత్వం ఉంటుంది, ఆలోచన చేయండి. మూడు సంవత్సరాలు ప్రభుత్వంతో కలిసి పనిచేసే ఇక్కడ మా గంగలక్ష్మి కావచ్చు, జగిత్యాలలో ఉన్న ప్రతి వార్డులో, అదేవిధంగా రాయికల్ పట్టణంలో ఉన్న అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చేతి గుర్తు కొట్టేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంది. Thank you. పది మందికి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇంకొక డెబ్బై ఎనభై కుటుంబాలకు ఎలాంటిది లేకపోయే పరిస్థితులు ఉన్నది. నేను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి కాదు, మరి ఏదైతే పేద ప్రజలు ముప్పై నలభై సంవత్సరాలు ఉంటున్నారో వారందరికీ కూడా షెల్టర్ వచ్చే విధంగా నేను చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మొదటి విడతగా స్థలం ఉన్న కాడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. గత పదేళ్ళల్లా డబల్ బెడ్రూమ్ మనం కట్టినాం తప్ప వేరే కోరుట్ల మెట్పల్లి అక్కడ ఇక్కడ ఏమున్నా నామకే వాస్తే ఇలా పది పైసల మనం కూడా కట్టలే. మీరందరూ ఇచ్చిన బలంతో కట్టినాం. అందుకే అప్పుడప్పుడు అంటుంటారు కాంట్రాక్టర్ అవతారం ఎత్తింది. మా వియ్యంకుడు వాళ్ళు మాకు ఒకటే బిడ్డ పెళ్ళైపోయింది. కాంట్రాక్టర్లు వాళ్ళ మిత్రులు ఉంటే వచ్చి చేసిండ్రు, అది పేదవాళ్ళకే ఉపయోగపడ్డది. వాళ్ళు ఏమన్నా పక్కనే ఏమన్నా నేను పది ఎకరాలు కొనుక్కున్నా, వాడు ఏమన్నా రియల్ ఎస్టేట్ చేసిందా? చాలా మంది అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టిన సందర్భంలో జాగ భయాన పెట్టి లక్షల లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లక్షల లక్షలు తీసుకున్నారు. కానీ నాకు విమర్శించడం ఎక్కువ రాదు కాబట్టి అనవసరంగా వాటి జోలికి పోకుండా మరి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తమ్ముడు ఇక్కడ గంగాలక్ష్మి గాని అందరూ కూడా గెలిపించాల్సిందిగా మేము అందరూ కోరుతాం. Thank you.